గీత మారితే రాత మారుతుందనేది పెద్దల మాట. ఆ మాటల్ని అక్షరాలా నిజం చేస్తూ మనందరి రాతల్ని మార్చేలా గీతలు గీసిన చిత్రకారుడు మన చంద్రబాబు. ఆయన గీసిన గీతలే మన బ్రతుకు బాటకు రహదారులై మన జీవన గమ్యాలను నిర్దేశించుకునేలా మనల్ని నడిపించాయి. ఏ ఒకరిద్దరి కోసమో కాకుండా కొన్ని తరాల భావి భవిష్యత్తును ముందే నిర్దేశించిన దార్శనికుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఓవైపు పారిశ్రామిక విప్లవాలు ప్రపంచవ్యాప్తంగా పెనుమార్పులు తీసుకొస్తుంటే, మరోవైపు మన దేశంలో 1991లో ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణల ప్రభావం క్రమంగా పుంజుకుంటుంటే చంద్రబాబులోని నిజమైన ఆర్థికవేత్త బయటకు వచ్చారు. ఆర్థిక సమస్యలన్నింటికీ మూల కారణం వనరుల కొరతే అన్న రాబిన్స్ కొరత నిర్వచనాన్ని డీకోడ్ చేసిన రియల్ ఎకనామిస్ట్, ప్రపంచవ్యాప్తంగా ప్రాబల్యం పొందుతున్న ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని సరిగ్గా అంచనా వేసి అది ఎంతగా ప్రాతినిధ్యం సంతరించుకోబోతోందో ముందుగానే ఊహించి ఒక మహానగర నిర్మాణానికి మొదటి అడుగు 1998 నవంబర్ 22న హైటెక్ సిటీని ప్రారంభించి తన ప్రజల అభివృద్ధికై కంకణం కట్టుకుని తానే స్వయంగా ఫైళ్లు మోస్తూ తన రాష్ట్ర సమర్థతను తానే వివరిస్తూ ప్రపంచ మేటి కంపెనీల కోసం విదేశీ రోడ్లపై కాళ్లకు బలపం కట్టుకుని తిరిగిన CEO of AP. అభివృద్ధికి అధికేంద్రం IT రంగమే అని బలంగా నమ్మి pharma, education, health care, real estate, entertainment, hospitality, tourism, చిన్న మధ్యతరగతి పరిశ్రమలెన్నింటినో ప్రభావితం చేస్తూ ఎందరో జీవితాలను ప్రత్యక్షంగా మరెందరో జీవితాలను పరోక్షంగా ప్రభావితం చేసి మన ముందు ఆధారాలతో నిలబెట్టిన డెవలప్మెంట్ సెస్మాలజిస్ట్ సిబిఎన్. ఆయన అడుగులే భావి భవిష్యత్తు యువకుల అద్భుత జీవితాలకు బాటలయ్యాయి. ఆయన ఆలోచనలే రాష్ట్ర భవిష్యత్తుకు మరియు రాష్ట్ర ప్రగతికి సోపానాలయ్యాయి. పని రాక్షసుడి పనితనానికి పనే దైవంగా భావించే బుర్రలు ఆయన వెంట నడిచి వచ్చాయి. కేవలం ఒక ఇల్లు మారడానికి ఎంతో ఆలోచించే మనం ఒక పాశ్చాత్య కంపెనీ మన రాష్ట్రానికి రావడానికి ఎంతగా ఆలోచిస్తుందో ఆలోచించుకోవాలి. అలాంటిది ఒకదాని వెంట మరొకటి పోటీపడి మరీ సైబర్ సిటీలో కొలువుదీరాయి. దీని వెనుక చంద్రబాబు గారి కృషి, పట్టుదల అర్థమైన వారు ఆయనకు సదా కృతజ్ఞతలు చెబుతారు. అర్థం కాని వారు ఒకసారి సైబర్ సిటీని చుట్టేయండి. అలాంటి దార్శనికునికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? హృదయపూర్వక కృతజ్ఞతలు తప్ప. 25 సంవత్సరాల ఆయన కల మన తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి గ్రామానికి దేశ విదేశాలను పరిచయం చేసింది. కోట్ల మంది జీవితాలను మార్చివేసింది. కొన్ని తరాలను సమూలంగా ప్రభావితం చేసింది. అందుకే బాబు, మేమంతా మీ వెంటే. ఈ సంబరాలను మీ సమక్షంలో చేసుకోలేనప్పటికీ మా ప్రతి హృదయంలో మీరు ఎప్పటికీ బందీనే.
మాకు ఇన్ని అవకాశాలిచ్చిన మీకు సర్వదా విధేయులం. Thank you CBN sir.